Siri Jaswanth Vlogs అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing very good. అందరికీ మూడవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ అయింది, దాన్ని ఆడుతున్నాము. Thank you for watching.
పొద్దు కూడా బతుకమ్మై పొడిచొస్తదిరా, తొమ్మిది రోజులు ఊరు వాడ పులకిస్తదిరా, అమాస పసుపు నేల మీద మతలైతదిలే, ఆడపిల్లల కగిరితో కదిలొస్తదిలే. ఓ దైవా ఇష్టమా ఓ రాజా ఉయ్యాలో, చిన్న కోడళ్ళ.
తీస్తా, మొత్తాన్ని ఇస్తా.
అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. బతుకమ్మ కథ. ఒక ఊరిలో ఒక దంపతులకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు, ఏడుగురు ఏడుగురు కొడుకులకు పెండ్లి అయినది. అమ్మాయికి పెండ్లి కాలేదు. ఇంతలో ఆ ఊరిలోని వారందరూ కాశీయాత్రకు బయలుదేరినారు. వారితో పాటు ఆ దంపతులు కూడా బయలుదేరినారు. కూతురిని అన్న వదినలకు అప్పచెప్పి వారు కూడా కాశీకి
బయలుదేరి వెళ్ళినారు. వారు వెళ్ళిన తరువాత దేవి నవరాత్రులు వచ్చినవి. అందరూ పూజలు చేస్తున్నారు. అప్పుడు ఈ అమ్మాయి కూడా గుళ్ళో పూజలు చేయుటకు వెళ్తానని పెద్ద వదిన గారిని అడిగినది. పట్టు చీరే, పట్టు రవికే, అందెలు కావాలని అడిగినది. నా దగ్గర లేవు, నేను ఇవ్వను అన్నది. ఆ విధముగా ఆరుగురు వదినలను అడిగినది. ఎవరు ఇవ్వమని చెప్పారు. ఏడో వదిన ఇస్తానని ఒక షరతు పెట్టినది. చీరకు పసుపు అంటకూడదని చెప్పినది. అలా అయితేనే ఇస్తానని చెప్పినది. సరే అలాగేనే అన్నది. తను కూడా కోలాటం ఆడుతానని వెళ్ళినది. పది రోజులు ఆడుకున్నది. ఈ ఆటలో అందె చొట్టబడినది. చీరకు పసుపు అంటినది, రవికకు గంధము అంటినది. అలాగే తీసుకువచ్చి ఇచ్చినది. వాటిని చూసి ఆమెకు చాలా కోపం వచ్చినది. మాట్లాడకుండా తలకి గుడ్డ కట్టుకొని పడుకున్నది. భర్త వచ్చి అడిగితే తలనొప్పిగా ఉన్నది, అన్ని మందులు వాడినా తగ్గలేదు, మనిషి రక్తము పెడితే కానీ తగ్గదు అని మీ చెల్లెల్ని చంపి రక్తము తెమ్మని అన్నది. అన్నకు చెల్లెల్ని చంపడం ఇష్టం లేక కాకిని చంపి ఆ రక్తం తెచ్చి ఇచ్చినాడు. ఈ రక్తం బొట్టు పెట్టుకుని బావి నీళ్లకు వెళ్ళినది. ఆ ఊరి వారందరూ ఏమమ్మా కాకి రక్తం బొట్టు పెట్టుకున్నావు అన్నారు. మళ్ళీ వచ్చి తలకు వాసన కట్టుకుని పడుకున్నది. నీవు కాకి రక్తము తెచ్చి మోసం చేశావు, పోకుండా తీసుకువస్తే తలనొప్పి తగ్గుతుంది అని అన్నది. అదే విధముగా చిలక రక్తం, కప్ప రక్తం తెచ్చి చూపించినా ఆమె నమ్మలేదు. ఇక చేయనది లేక సాంబశివుని గుడిలో దాచి ఉంచిన చెల్లిని తీసుకుని మేనమామ ఇంటికి పోదామని చెప్పి చద్ది అన్నం మూట కట్టుకుని నువ్వులు తీసుకుని అడవి గుండా బయలుదేరి వెళ్ళినారు. కొంత దూరం వెళ్ళాక అన్నయ్య నేను నడవలేను అని అన్నది. సరేనని ఒక చెట్టు కింద కూర్చొని తెచ్చిన చద్ది అన్నమును తినిపించి మంచి నీళ్లు త్రాగించి అన్న తొడ మీద పడుకున్నది. అప్పుడు అన్న తెచ్చిన నువ్వులు ఆమె తలలో పోసి చిటుకు చిటుకు కుక్కసాగాను. ఆ శబ్దములకు నిద్ర పట్టినది. గాఢ నిద్రలో ఉండగా ఆ అమ్మాయిని చంపి ఈ రక్తము తీసుకుని వెళ్ళాను. ఆ రక్తమును ఆనందముగా వదిన బొట్టు పెట్టుకుని బావి నీళ్లకు వెళ్ళినది. అప్పుడు ఊరి వారందరూ కలవారి కోడలు మనిషి రక్తము పెట్టున్నది అని చెప్పుకొనసాగింది. ఆమెకి సంతోషం వచ్చెను. అడవిలో చనిపోయిన పిల్ల ఒక వనముగా మారినది. కాళ్ళు తాకాలు అయినవి, కడుపు బావిగా మారినది, చేతులు శాంతాలు అయినవి. వనమంతా చాలా పువ్వులతో వికసించి ఆనందముగా ఉన్నది. కాశీయాత్రకు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తుండగా మార్గమధ్యమున కనిపించిన వనము దగ్గర ఆగి ఇంటి వద్ద ఉన్న అమ్మాయికి పూలు కావాలను ఆ చెట్టు పూలు కోయబోయింది. ముట్టకు ముట్టకు మోతల్లి ముడితే నీ చేతులు కళ్ళు, పాపిష్టి వదిన మాటలకు పాపిష్టి అన్నయ్య చంపెను అని గోడు అన్నది. వనము ఇదేమిటి ఇలా అంటున్నదని తల్లి తండ్రికి చెప్పాను. తండ్రిని కూడా అలాగే అన్నది. ఇద్దరు బయలుదేరి గ్రామముకు వచ్చి కూతురిని కోడలని రమ్మని గ్రామము వారితో కబురు పంపినారు. వారు రాలేదు. దంపతులు ఇద్దరు వారి ఇంటికి వెళ్ళినారు. కొడుకులు కోడలు మాట్లాడలేదు. ఏడవ కుమారుడు గోరుమన్నాడు. జరిగిన కథ చెప్పండి అని తండ్రి అడిగినాడు. జరిగిన కథ విని తల్లి శోకించినది. తండ్రి తల్లి కొడుకు కోడలు అందరినీ వెంట పెట్టుకుని అడవిలో ఉన్న తోటకు వెళ్ళినారు. ఆ ఆశ్చర్యమును చూపించి అందరికీ పూలు కోయమన్నారు. ముట్టకు ముట్టకు ఓ తల్లి ముడితే నీ చేయు కందేను అని పూలు అన్నవి. అప్పుడు తల్లి తండ్రి అన్నలు వదినలు అంతా శివుని ప్రార్థించినారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ బిడ్డను బ్రతికించారు. ఆమె పేరు బతుకమ్మ అని పేరు పెట్టినారు. తండ్రి పీతగా, తల్లి వెంపలి చెట్టుగా, ఏడుగురు అన్నలు ఏడు కోడలుగా, వదినలు పసుపు కుంకుమ పూలు
పలుగా మారెను.
అప్పుడు ఆ బాలజ్యోతి ఆత్మజ్యోతిగా వెలిసినది. ఆ జ్యోతి కోటలో లీనమైనది. అంతటితో ఆ తల్లి శోకమును తీర్చి శివునికి బతుకమ్మను వివాహము చేసెను. ఊరి వారందరూ బతుకమ్మ పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు మొదలు పది రోజులు పూజ చేసి సకల సంపదలతో అష్ట ఐశ్వర్యములతో సిరి సంపదలతో ఆనందముగా ఉండిరి. జై బతుకమ్మ తల్లికి.
నీలోము నేను చెడా గౌరమ్మ, నానోము నేను చెడా.
నీలోము నేను చేదా గౌరమ్మ, నానోము నేను చేదా.
పూలలో పుట్టావు నీవు గౌరమ్మ,
పూలలో పుట్టావు నీవు గౌరమ్మ,
పూలలో పెరిగావు నీవు గౌరమ్మ,
పూలలో పెరిగావు నీవు గౌరమ్మ.
అందనం కుందనం నీలాంపు నిలదిలా
నీలాంపు
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వ పాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వసంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా శ్రీమాలేలా మారాగి మాలేలా రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే మాలేలా మా పండు మాలేలా పూలతోటి అందంగా వేసే మాలేలా మారాగి మాలేలా మనకు మనసు బతుకమ్మను భక్తితోటి కొలిసే మాలేలా మా పండు మాలేలా.
పూలన్నీ పులకించే మట్టి మంజులాట, పురమినంతా ఆడించే కమలకున్న పాట, రాజే కన్నీరు నవ్వింది పూటే, అక్కాందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాదు నాతనారే, వలసిపోయే చెయ్యి బతుకమ్మ నెత్తే, పడిరెచ్చే పాపలు.
చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో,
నువ్వే
ఉయ్యాలో, పట్టె మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో, మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, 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 చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్యలే చిన్నమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్యలే చిన్నమ్మ ఉయ్యాలో, చెరవనే చిన్నమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, చెరవనే చిన్నమ్మ ఉయ్యాలో, పౌడి ఎదలలో ఉయ్యాలో, పట్టనే చిన్నమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో, పట్టనే చిన్నమ్మ ఉయ్యాలో, పెరుగుతూ వాసిలో ఉయ్యాలో, పిండి ఉయ్యాలో, ఉయ్యాలో,
నువ్వే చాలే మళ్ళీ.
బంతుల్లా ఓ బంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల. నా ఇంటి కత్తివా ఉయ్యాలో, చక్కని వాన దేవ ఉయ్యాలో, నా ఇంటి కత్తివా ఉయ్యాలో, చక్కని వాన దేవ ఉయ్యాలో. అప్పుడు పాపమ్మ ఉయ్యాలో, తలుపులు తీసింది ఉయ్యాలో, అప్పుడు పాపమ్మ ఉయ్యాలో, తలుపులు తీసింది ఉయ్యాలో, బంగారు మంచము ఉయ్యాలో, పట్టె రెండు రోజులు ఉయ్యాలో, ఒక రోజు గడిచే ఉయ్యాలో, రెండు రోజులు గడిచే ఉయ్యాలో, ఏడేళ్ళ కాలము ఉయ్యాలో, కాలము గడిచింది ఉయ్యాలో, ఉయ్యాలో దేవునికి చేరింది ఉయ్యాలో, నల్ల కన్నీరు ఉయ్యాలో, దేవునికి చేరింది ఉయ్యాలో. వచ్చిన సంగతి ఉయ్యాలో, దేవుడు మర్చిండు ఉయ్యాలో. వచ్చిన సంగతి ఉయ్యాలో, దేవుడు మర్చిండు ఉయ్యాలో. నల్ల కంటి నీరు ఉయ్యాలో, వాన దేవుడు చూసి ఉయ్యాలో. నల్ల కంటి నీరు ఉయ్యాలో, వాన దేవుడు చూసి ఉయ్యాలో. పోయత్త పాపమ్మ ఉయ్యాలో, మళ్ళా తిరిగి వత్త ఉయ్యాలో. పోయత్త పాపమ్మ ఉయ్యాలో, మళ్ళా తిరిగి వత్త ఉయ్యాలో. కరువుతోటి నల్లు ఉయ్యాలో, కన్నీరు దిత్తుండ్రు ఉయ్యాలో. కరువుతోటి నల్లు ఉయ్యాలో, కన్నీరు దిత్తుండ్రు ఉయ్యాలో. కలియుగం మీద ఉయ్యాలో, కాలంబు చేసి ఉయ్యాలో. కలియుగం మీద ఉయ్యాలో, కాలంబు చేసి ఉయ్యాలో. తిరిగి వస్తానని ఉయ్యాలో, పాపమ్మకు చెప్పిండు ఉయ్యాలో. తిరిగి వస్తానని ఉయ్యాలో, పాపమ్మకు చెప్పిండు ఉయ్యాలో. ఏడేళ్ళు నీతోటి ఉయ్యాలో, నేను ఉంటినమ్మ ఉయ్యాలో. ఏడేళ్ళు నీతోటి ఉయ్యాలో, నేను ఉంటినమ్మ ఉయ్యాలో. మళ్ళా తిరిగి వచ్చి ఉయ్యాలో, నిన్ను పెళ్ళాడుతా ఉయ్యాలో. మళ్ళా తిరిగి వచ్చి ఉయ్యాలో, నిన్ను పెళ్ళాడుతా ఉయ్యాలో. నీవు పూదింటి ఉయ్యాలో, నీ పప్పు తింటి ఉయ్యాలో. నీ మేడలు దాటే ఉయ్యాలో, లక్క మేడలు దాటే ఉయ్యాలో. కుమ్మరి వాడలు ఉయ్యాలో, దాటుతా ఉన్నాడు ఉయ్యాలో.
దయగనవే తల్లి, కన్నుల ముందర కదిలే వెలుగై, కన్నుల ముందర కదిలే వెలుగై, కనబడటము నీ అడుగు జాడలో, కనబడటము నీ అడుగు జాడలో, కనులకు కనిపించవే తల్లి, దయగనవే తల్లి, నన్ను దయగనవే తల్లి. వినయ కథనములే నాలుగులుగా, వినయ కథనములే నాలుగులుగా, గుణశీలమే నా సిరి సంపదగా, గుణశీలమే నా సిరి సంపదగా, పలకరించవే తల్లి, దయగనవే తల్లి, నన్ను దయగనవే తల్లి. దీనాధరణమే పరమావధిగా, దీనాధరణమే పరమావధిగా, కనికరమే నా స్వామిగార్థముగా, కనికరించవే తల్లి, దయగనవే తల్లి, నన్ను దయగనవే తల్లి. జన్మలు కలిగిన కల్పవల్లి గుణమును ఎరుగవే తల్లి, దయగనవే తల్లి. జై శ్రీ బ్రతుకమ్మ అమ్మవారికి జై, గౌరీదేవికి జై.
అది చూడు,
ఏం కాదు. ఉండుమే. ఫోన్లో ఫోన్లో ఫోన్ చేస్తా. అది ఒకసారి చూడు.
తెలుసులే. అందరు పోయాక అందరు పడ్డారుగా, మేము ఒక్కరు మేము కూర్చొని తింటా ఉంటాం మిగిలింది. ఇంకా అప్పుడు తీసుకుంటాం.
మళ్ళీ ఆ ఫోన్ గొల్ల అయిపోయింది అది.
మంది కూడా కదా అసలు.
ఎవరు?
అక్క ఇది ఐషా నైని
అప్పుడు గ్లాస్ తీసుకొని
ఎంత?
ఎ- ఎవరు వాడు గ్లాస్ ఇచ్చేది? ఇచ్చిందా?
దిగుదావా?
కట్ చేస్తుంది.
అది కట్టి
దిగుదాం, పెడతాం.
ఏంటండి? ఏమైంది?
మేము చంద్రిక ఒక గ్లాస్ తేవా, వెళ్ళి అక్కడికి వెళ్ళి. అదిగో ఆ ఆంటీ దగ్గర ఉంది, వెళ్ళు. ఇదే నీ గ్లాస్ పట్టుకుని పో, ఇస్తారు పో. అందరూ వెళ్ళి తెచ్చుకుంటుంటే. అది అట్ట అట్ట.
ఆ గ్లాస్ ఇవ్వు. ఏం కాదు, తర్వాత నేను తెచ్చిస్తాను చేతి. తెస్తానమ్మా.
తీసుకోకపోయి ఇప్పుడు అడగొచ్చుగా.
నేను తెస్తానా?
అయిపోయింది, నాకు వాళ్ళు దొక్కుతారు వెనక జరుగు.
ఓహో.
ఆరాగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా. ఆరగించుము వీర బ్రతుకమ్మ ఆదిలో పరివారములతో కోరినట్టి పదార్థములు సమకూర్చి అర్పణ చేసినాము. ఆరాగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా. పానకము వడపప్పు కొబ్బరి పాలు మీగడ పంచదారలు తేనె బెల్లము తోటి మాగిన తీయ మామిడి పండ్ల రసము ఆరాగింపు చేసే మమ్మా మీరు ఆరాగించండి బ్రతుకమ్మా.
ప్రసాదం పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ గ్లాస్ అను పేపర్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్ ప్రసాదానికి. సో ఈ బ్లాగ్ ఈ రోజుతో కంప్లీట్ అయింది. నా ఛానల్ కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel.